Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే గొర్రెలు నెల్లూరు జుడిపి గొర్రెలు, వాటికి సంబంధించిన పిల్లలు అనేటివి పల్లెల్లో రైతుల దగ్గర ఉన్నాయి. ఇవి అమ్మాలనుకుంటున్నారు. మొత్తం కట్ట మీద కొంటే ధర రీజన్గా ఉంది, బేరం చేసుకోవచ్చు. ఒక మంచి ధరకే మీకు వస్తుంది, తక్కువ ధరకు వస్తుంది అనేసి చెప్పవచ్చు. అంటే మార్కెట్లో ఉండే రేట్ల ప్రకారం, బయట పల్లెల్లో చూసే రేట్ల ప్రకారం ఈ మొత్తం కట్ట కొంటే ఒక రూపాయి తక్కువకి తక్కువ ధరలో వచ్చే అవకాశం ఉంది. అలా కాదు, 50 గొర్రెలు 41 పిల్లలు పట్టుకుంటానంటే దాని ఫైనల్ బేరం కూడా చెప్పేస్తాను. 33,000కు పైసా తగ్గించలేను అనేసి చెప్పేశాడు ఆయన. ఏది 50 గొర్రెలు 41 పిల్లలు, మీరు ఏ గొర్రె అయినా పట్టుకోండి, ఫస్ట్ పిల్లలు పక్కకు తీసేసుకోండి. 41 గొర్రెలు, ఏ గొర్రె అయినా మీకు నచ్చిన గొర్రె పట్టుకోవచ్చు. 80 గొర్రెల్లో ఫైనల్ బేరం 33,000, తగ్గేదే లేదు ఇంకా. అది క్లీన్గా చెప్పేశాడు ఆయన. దానికైతే నేను బేరం చెప్పలేను అనేసి. ఇకపోతే ఈ గొర్రెలు మొత్తం కట్ట 80 ఉన్నాయి. 80 గొర్రెలకి 41 ఉంది. మొత్తం కట్ట కట్ట ఏ ఒక్క గొర్రె కూడా తీయకుండా తీసుకుంటే దానికి బేరం కూడా చెప్పినారు. అలా మనం బేరం మాట్లాడుకోవచ్చు. నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా రాపూర్ టౌన్ నుంచి ఒక 3 కిలోమీటర్ల దూరంలో ఈ పల్లె ఉంది. సో ఇక్కడ ఈ మొత్తం 80 గొర్రెలు 41 పిల్ల అనేది అమ్మకాన్ని ఉంది. పొట్టేళ్ళు అనేది ఇక్కడ కాదు ఎక్కడ కూడా రైతులు అనేవి పొట్టేళ్ళు అమ్మటం లేదు. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలన్నీ చూసుకునేసి తీసుకోవచ్చు. దాంట్లో తీసే చేసే గొర్రెలు లేదు, అలా తీసి ఇవ్వను కూడా చెప్పున్నారు. అలాగే ఈ కట్ట కావాలనుకునే వాళ్ళు గురువారం లోపల వస్తే ఇస్తాను, నాకు అమ్మేయాలనుకుంటున్నాను అనేసి బ్రదర్ చెప్పినారు. గురువారం లోపల మీరు గొర్రెలు వచ్చి చూసుకునేసి నచ్చితే చూసుకోవచ్చు, లేదంటే ఆయన బేరగాళ్ళకి ఇచ్చేస్తాను, లేదంటే నేనైనా సొంత వెళ్ళైనా అమ్ముకుంటాను. సో కొద్దిగా అర్జెంటే అమ్మాలా అనేసి ఆయన చెప్పినారు. నేను నిన్న సాయంత్రం దగ్గరికి వెళ్ళి నేను తీసుకున్న వీడియో ఇది. నేనే వెళ్ళి గొర్రెలన్నీ చూసుకున్న తర్వాత కట్ట చూసి చేశాను. ఇప్పుడు ఈ 80 గొర్రెలు 41 పిల్లకి బేరం వచ్చేసి 27,500 అనేది బేరం చెప్పినారు. జతకు ఒక పిల్ల, రెండు గొర్రెలకు ఒక పిల్ల వస్తుంది. 27,500 బేరం అనేది చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంది. అలా బేరం చేసినా కానీ ఈ రోజు ఉండే రేట్ల ప్రకారం చూసుకుంటే కొద్దిగా తక్కువగానే దొరుకుతుంది అనేసి చెప్పుకోవచ్చు. పూర్తిగా వీడియో గురించి మాట్లాడుకుంటే, గొర్రెల గురించి మాట్లాడుకుంటే, ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా రాపూర్ నుంచి 3 కిలోమీటర్ల దూరంలో 80 గొర్రెలు 41 పిల్ల అనేది ఉంది. 27,500 అనేది బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంది.
గురువారం లోపల రావాలా, ఇది గుర్తుపెట్టుకోండి. గురువారానికి బేరం రాకపోతే నేను సంతకి చేసుకుంటాను అనేసి చెప్పినారు బ్రదర్. లేదు దీంట్లో మనకి 50 గొర్రెలు 41 పిల్ల కావాలంటే అట్టయినా ఇస్తాను, దానికి బేరం లేకుండా ఫైనల్ బేరం 33,000కి అయితే ఇచ్చేస్తాను, ఇంకేం బేరం లేదనేసి చెప్పినారు. మీరు ఏ గొర్రె అయినా పట్టుకోండి, 41 పిల్లలు అనేవి ఇస్తానని చెప్పినారండి. సో I hope మీకు వీడియో నచ్చిందనేసి ఆశిస్తున్నాను. నంబర్ మీకు టైటిల్ దగ్గర ఉంది.